జై శ్రీరామ్. మంచి మాటలు. 1000 ఓటములనైనా ఓర్చుకొని పట్టు వదలకుండా ప్రయత్నించినప్పుడే సద్గుణాలను, శీల సంపత్తిని సమకూర్చుకోగలము. మనం శీల సంపత్తి కానీ సద్గుణాలు కానీ సమకూర్చుకోవాలనుకున్నప్పుడు ఎన్నో ఓటములు వస్తాయి. ఆ ఓటములన్నింటినీ కూడా తట్టుకొని ఓర్చుకొని మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉండాలి, పట్టు వదలకూడదు అనమాట. అలాంటి వాళ్ళు సద్గుణాలను, శీల సంపత్తిని పొందగలరు. ధర్మం గురించి విడమర్చి చెప్పేవారే గొప్పవారు. ధర్మాన్ని ఆచరించే వాళ్ళే ధన్యజీవులు. ఇది చెప్పేవారు గొప్పవాళ్ళు అయితే ఆచరించే వాళ్ళు ధన్యులు.